ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో ఉన్న రైతులకు అలర్ట్. కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పీఎం కిసాన్ పథకం మాత్రమే కాదు, అనేక పథకాలను అమలు చేస్తుంది. అయితే పీఎం కిసాన్ స్కీమ్ పాపులర్ పథకం కాబట్టి అందరికీ తెలుసు. ఈ పథకం ద్వారా రైతులు ప్రతి ఏటా 6,000 పెట్టుబడి సాయం పొందుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి 4 నెలలకు ఓసారి 2,000 చొప్పున 3 విడతల్లో 6,000 అందిస్తుంది. పీఎం కిసాన్ రైతులకు పెన్షన్ ఇచ్చే మరో పథకం కూడా ఉంది. ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన స్కీమ్ ద్వారా రైతులు ప్రతి నెల పెన్షన్ పొందొచ్చు. ఈ స్కీమ్ వివరాలు: రైతులకు పెన్షన్ ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం 2019లో ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పథకాన్ని ప్రారంభించింది. వృద్ధాప్యంలో ఉన్న రైతులకు ఈ స్కీమ్ ద్వారా ప్రతి నెల 3,000 చొప్పున పెన్షన్ లభిస్తుంది. రైతులు ఏటా 36,000 పెన్షన్ పొందవచ్చు. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పథకంలో చేరిన రైతుల సంఖ్య 19,47,130 మాత్రమే, అంటే 20 లక్షల లోపే. అదే పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్న రైతుల సంఖ్య 9 కోట్ల పైనే. రైతులు పిఎం కిసాన్ మాన్ధన్ స్కీమ్లో చేరడానికి కొన్ని అర్హతలు ఉన్నాయి. రైతులందరికీ ఈ స్కీమ్ వర్తించదు. 2 హెక్టార్ల లోపు వ్యవసాయ భూమి ఉన్న రైతులకే ఈ స్కీమ్లో చేరడానికి అవకాశం. ఇక రైతుల వయసు 18 ఏళ్ల నుంచి 40 ఏళ్ల లోపు ఉండాలి. ఈ స్కీమ్లో చేరిన రైతులు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఈ ప్రీమియం రైతు వయసును బట్టి ఉంటుంది. రైతు వయసును బట్టి ప్రతి నెల 55 నుంచి 200 మధ్య ప్రీమియం చెల్లించాలి. ఉదాహరణకు 18 ఏళ్ల వయసులో చేరితే 55 రూపాయల ప్రీమియం, 30 ఏళ్ల వయసులో చేరితే 110 రూపాయల ప్రీమియం, 40 ఏళ్ల వయసులో చేరితే 200 రూపాయల ప్రీమియం చెల్లించాలి. 40 ఏళ్లు దాటిన వారు ఈ పథకంలో చేరలేరు. రైతులు 60 ఏళ్ల వయస్సు వచ్చే వరకు ప్రీమియం చెల్లించాలి. ప్రీమియం చెల్లిస్తున్న రైతులకు 60 ఏళ్లు పూర్తి కాగానే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి నెల 3,000 చొప్పున పెన్షన్ లభిస్తుంది. పెన్షన్ పొందుతున్న రైతు మరణిస్తే జీవిత భాగస్వామికి 50% ఫ్యామిలీ పెన్షన్ లభిస్తుంది. ఒకవేళ జీవిత భాగస్వామికి పెన్షన్ వద్దనుకుంటే ఇప్పటి వరకు చెల్లించిన మొత్తం వడ్డీతో సహా తిరిగి పొందవచ్చు. ఒకవేళ జీవిత భాగస్వామి 50% ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటే జీవిత భాగస్వామి మరణించినప్పుడు నామినీకి డబ్బులు వస్తాయి. ఇక పాలసీకి ప్రీమియం చెల్లిస్తూ పాలసీ కొనసాగుతున్న సమయంలో రైతు మరణిస్తే వారి జీవిత భాగస్వామి మిగతా ప్రీమియంలు చెల్లించి పెన్షన్ పొందవచ్చు. ఇక ఈ పథకంలో కొన్నేళ్లు ప్రీమియం చెల్లించిన తర్వాత రైతులు స్కీమ్ నుంచి బయటకు వచ్చేస్తే చెల్లించిన మొత్తం వడ్డీతో సహా తిరిగి చేస్తుంది ప్రభుత్వం.